మటన్ కర్రీ తయారీ విధానం చూద్దాం. మేము ఒక కేజీ మటన్ తెచ్చుకున్నాము. ఇప్పుడు దాని తయారీ విధానం చూద్దాం. మటన్ కర్రీకి కావాల్సినవి ఉల్లిగడ్డ ఒకటి, పచ్చిమిరపకాయలు నాలుగు, టమాటాలు మూడు, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్టు నాలుగు కలుపుకొని మిక్సీ పట్టుకోండి. ధనియాలు వేయించి పెట్టుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ మొత్తం మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాము. ఇందులో నూనె మూడు చెంచాలు వేసుకుందాము. ఇప్పుడు నూనె వేడైంది. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకుందాం నూనెలో. కొద్దిగా ఉల్లిగడ్డలు మగ్గనియండి. ఉల్లిగడ్డలు మగ్గుతున్నాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఆ విధంగా యాడ్ చేసుకొని కలితిప్పండి.
నీదెంత నీ సైజు? అది మూడు కాలేదుగా.
ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు మగ్గుతున్నాయి.
ఈ ఎలక్షన్ సపోర్ట్ కూడా ఉంది.
ఇప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాం.
అది చిన్న చిన్న విజిలేసిన చిన్న చిన్న వచ్చింది. ఎలక్షన్ ఈ చిన్న సపోర్ట్ ఉంది. యా, నేను చూపిస్తా ఉండు నీకు. నేను ఇప్పుడు వాటర్లో నుంచి తీసి క్లిప్లో వేసాను. ఈగా
అవి కొద్దిగా గోల్డ్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్టు మగ్గించుకుందాము.
కింద ఎలక్షన్ చిన్నగా వచ్చింది. సరే.
ముక్కలు కొద్దిగా పసుపు, ఉప్పు, కొద్దిగా ఉల్లిగడ్డ, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక రెండు మంటలు తగిలించి పెట్టుకోండి ముక్కలు పచ్చివాసన రాకుండా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తము రెడీ అయింది. దాంట్లో యాడ్ చేసుకుందాము. ఈ రకంగా మొత్తము నూనెలో యాడ్ చేయండి.
ఏంది అన్నీ వేసుకొచ్చింది.
మొత్తము నూనె మొత్తము ముక్కలకు పట్టే విధంగా కలుపుకోండి.
అన్నీ వేసుకొచ్చింది.
ఆ విధంగా మొత్తము కలుపుకోండి. ఇప్పుడు నూనెలో బాగా ముక్క మగ్గుతుంది.
రెండు వందల యాభై నా మటన్ నీకు పట్టించిందా?
అప్పుడప్పుడు కలిదిప్పండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది.
లేదు, సైజు లేదు.
ముక్క బాగా నూనెలో మగ్గించుకుంటేనే రుచి వస్తుంది.
థర్టీ
కొద్దిగా నూనె కూడా కూరకు తగలాల, అప్పుడే మటన్ అనేది టేస్ట్ వస్తుంది.
సరిపోయిందంట.
ముక్కలు నూనెలో ఈ విధంగా మగ్గుతున్నాయి. ఇప్పుడు టమా టమాటాలు యాడ్ చేసుకుందాం. టమాటా వేసుకొని కారం కూడా తయారు చేసుకుందాము. మధ్యలో మధ్యలో వేసేయి మీరు చూడండి, వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. మటన్ కర్రీ మూడు చెంచాలు కారం వేసుకున్నాము. మటన్ కర్రీకి కొద్దిగా కారం ఉంటేనే మనకు రుచి వచ్చేది. కారం తప్పకుంటే తప్పకుంటుంది.
మా అన్న మీ నాన్న
కారం ఎప్పుడైనా కొద్దిగా మనకు ఎక్కువే ఉండాలి. ఆ రకంగా మొత్తము తిప్పండి. కొందరి టమాటా మగ్గనిద్దాం. ఇంకా మనము ఇందాక ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగా వేసి మొత్తం అల్లం పేస్ట్ కూడా వేసి మొత్తం మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఇది. కొత్తిమీర కూడా తయారు చేసుకొని పట్టుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇందులో యాడ్ చేద్దాం. టమాటా బాగా మగ్గింది. ఒక ఐదు నిమిషాల తర్వాత మసాలా యాడ్ చేసుకోండి. ఆ విధంగా మసాలా యాడ్ చేసుకోండి. ముందే నీళ్లు పోయగాకండి. మసాలా యాడ్ చేసుకొని ఒక మంట తగిలినాక నీళ్ళు, మనకు రసం కావాలంటే రసం నీళ్ళు పోసుకోండి, లేదా చిక్కగా కావాలంటే ఇట్లనే చేసుకోండి, మంచి రుచి వస్తుంది మటన్ కర్రీ. ఈ విధంగా మొత్తం మసాలా వేసినాక ఒక మంట తగలనిద్దాము. తర్వాత గట్టిగా కావాలనుకుంటే ఇంకా అట్టనే ఉంచుకోండి, సన్న మంట మీద మగ్గించుకోండి. లేదా కొంతమంది చారువ పెట్టుకుంటారు కదా, చారువ పెట్టుకొని తర్వాత మూత పెట్టుకుందాము. తర్వాత చూద్దాం. మసాలా బాగా మగ్గింది. ఇప్పుడు ఒక చెంబు నీళ్ళు పోసుకుందాము. మీకు రసం ఎంతమందికి ఎంత కావాలనుకుంటే అది మందిని బట్టి మీరు నీళ్ళు పోసుకోండి. రసం కావాలన్న వాళ్ళు, లేదా కొద్దిగా చిక్కగా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒక గ్లాసు ఒక చెంబు పోసుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుందాం. మనము ముక్కలు ముందే కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటాం కదా, దాన్ని బట్టి మళ్ళీ సప్పిడి చూసుకొని వేసుకోండి. మేము కొద్దిగా మాకు సప్పిడి కొద్దిగా మేము యాడ్ చేసుకుంటున్నాం ఉప్పు. కలిదిప్పుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్లు చాలు, అంతే. మూడు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోండి. కూర భలే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, రసం కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. తర్వాత కుక్కర్ మూత తీసినాక చూపిస్తా ఎట్లా ఉడికింది మీకు. ఈ విధంగా కూ మటన్ కూర అనేది చేసుకోండి, మంచిగా ఉంటుంది. రెండు ముద్దలు తిన్నా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఇలాగనే చేసుకోండి మటన్ కూర కూడా. మమ్మల్ని ఫాలో కండి, మమ్మల్ని మా ఛానల్ subscribe చేసేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉండేది.
అది లేదు.
మూడు విజిల్లు మూడు కరెక్ట్గా మూడు విజిల్లకే మనకు కర్రీ మటన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూద్దాం తర్వాత. ఒక విజిల్ వచ్చింది, ఇంకా రెండు విజిల్లు రావాలి. ఆ రెండు విజిల్లు కూడా వస్తాయి. వచ్చినాక కరెక్ట్గా మూడు విజిల్లకు గ్యాస్ ఆపేయండి.
హలో అండి,
రెండో విజిల్ కూడా వచ్చింది చూడండి. అసలు ఆ గాలి ముక్కులకు తగిలినప్పుడే స్మెల్ భలే వస్తుంది. మటను లోపల ఉడుకుతా.
ఎవరా మహానుభావుడు మీరు కాలబెట్టి?
మూడో విజిల్ కూడా వచ్చేసిందండి. చూడు ఆ స్మెల్ ఎట్లా వస్తుంది అసలు, కడుపు నిండిపోతుంది ఆ స్మెల్ చూస్తుంటేనే. ఇప్పుడు మనము గ్యాస్ కట్టేద్దాము. గ్యాస్ కట్టేసినాము. ఇప్పుడు దాంట్లో ఉన్న గాలి అనేది మనము చెంచాతో తీసుకుందాము. మొత్తము చెంచాతో గాలి తీసినాక చూపిస్తా మీకు కర్రీ ఎట్లా వచ్చింది.
నేను పడిపోతున్నాను, నేను పడిపోయి.
చూడండి, కుక్కర్ మూత గాలి అంతా తీసినాము. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది, మటన్ కర్రీ. చూడండి, టేస్ట్గా ఉంటుంది. చారు వగుతా అసలు సూపర్గా ఉంటాయి ఇట్లా ఈ విధంగా చేసుకుంటే.
మంచి మాట. ఇంకా
మీరు కూడా ఈ విధంగా చేసుకోండి.
సెవెంటీ పర్సెంట్ అన్నారు.
చూడండి,
బయట ఇంకా
మటన్ కర్రీ కూడా భలే టేస్ట్ వస్తుంది ఇట్లా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ను subscribe చేయండి, షేర్ చేసి లైక్ చేయండి.
And subscribe.
చూడండి, ఇది అన్నం లేకైనా చపాతీ లేకైనా సద్ద రొట్టె లేక కూడా ఇంకా సూపర్గా ఉంటుంది.
అంతేనా?
సద్ద రొట్టె లేకి సంగటి లేకైనా మీరు కూడా ఇదే విధంగా ప్రాసెస్ మొదలు పెట్టండి.
నేను చెప్తున్నాను, మనం చూసింది.
జై హింద్.